కొల్లేరు కాంటూరు తగ్గింపు అంశంపై కేంద్ర మంత్రి ప్రకాష్ జవడేకర్ నుంచి హామీ లభించిందని మంత్రి కామినేని శ్రీనివాస్ తెలిపారు. తెలుగుదేశం ఎంపీ మాగంటి బాబు నేతృత్వంలో కొల్లూరు సమస్యల పరిష్కారంపై జవడేకర్ను కలిసిన ప్రభుత్వ ప్రతినిధుల బృందం ఈ మేరకు విజ్ఞప్తి చేసినట్లు కామినేని వెల్లడించారు. అనంతరం ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీని కలిసి విశాఖలో నైపర్, మెడికల్ ఎక్విప్మెంట్ వైద్య పరికరాల తయారీ సంస్థలకు నిధులు మంజూరు చేయాలని కోరినట్లు కామినేని చెప్పారు.
ఆనాడు వెంగళరావు గారు స్థాపించిన సొసైటీలో నూట ముప్పై ఏడు ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి. పాపం అందరూ ఇవాళ వాళ్ళందరూ దేశం బట్టి వెళ్ళిపోయారు తిండి తినటానికి లేక. ఆ one thirty seven fishing farming societies, అలాగే పద్నాలుగు వేల ఎకరాలు చిరాయితీలో భూములు తీసుకుని వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వలేదు, వాళ్ళని చెరువులు చేసుకునేట్లా. ఈ రెండింటికి దీంతో పాటు గ్రామ కంటాలు, కొన్ని గ్రామ కంటాలు విలేజ్ పోరంబోక్ అంటారు, అది అది చాలా తక్కువ, ఆ విలేజెస్ కూడా ఉన్నాయి. ఆ అన్నిటి మీద రిలీఫ్ ఇవ్వమంటే వెంకయ్యనాయుడు గారు ప్రకాష్ జావడేకర్ గారిని పిలిపించి చెబుతాం. ప్రకాష్ జావడేకర్ గారు దానికి ఒప్పుకుని ఆ రకంగా మేము తప్పకుండా చేస్తామని మాటిచ్చారు.